సార్, నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్కడ కేవలం 5 నిమిషాలు మాత్రమే స్టే చేయడం జరిగింది. ఎలా చూడొచ్చు అంటారు?
ఈ వ్యవస్థలు ఎట్లా మారిపోయినాయి అని అంటే, ఇప్పుడు కోర్టు అంటే అది న్యాయస్థానం అంటే అది భారతదేశంలో అత్యున్నతమైన స్థానం. అది భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం ఎన్నుకున్న ఒక వ్యవస్థని దాన్ని అంటే అవహేళన చేయటం కిందే లెక్కేసుకోవాలి దాన్ని. ఇతను చెప్పుకుంటాడు, ఏది పులివెందుల ఎమ్మెల్యే, ఇతని పేరు జగన్మోహన్ రెడ్డి. అతను ఏం చెప్పుకుంటాడు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అని మీడియా మొత్తం చెప్తూ ఉంటుంది. అసలుకి మాజీ సీఎం అనే దానికి కూడా అర్థం తెలియని వాడిని మనం సీఎంగా అంటే చేశాడు కాబట్టి దాన్ని ఉచ్చరించాలి కాబట్టి ఉచ్చరిస్తున్నారేమో. ప్రజెంట్ అతను ఒక ఎమ్మెల్యే, ప్రజలు ఆ ఊర్లో అతన్ని ఎన్నుకున్నాడు. అదే ఊర్లో మొన్న జరిగిన ఎలక్షన్లో ఓడిపోయాడు అతను. అంటే దీన్ని ఎట్లా తీసుకోవాలి, ప్రజలు అతన్ని విస్మరించారు. అటువంటి వ్యక్తి కూడా జనాల్లో నాకు ఏదో ఉంది అని చెప్పి వ్యవస్థల్ని అతను మరి ఆ వ్యవస్థ కోర్టు పిలిచిందంటే ముద్దాయి ర్యాలీతో వెళ్తాడండి? ర్యాలీతో వెళ్ళొచ్చా? అతను నా మీద ఈ కంప్లైంట్ ఉంది, నేను వెళ్ళి కోర్టుకి అటెండ్ అవ్వాలి, అటెండ్ అయ్యి రావాలి అంటే ఈ వ్యవస్థ కోర్టుకి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు ర్యాలీగా వెళ్తామేనా ఇక రేపటి నుంచి? అంటే ర్యాలీగా వెళ్ళి కోర్టు వ్యవస్థని ఎవరో జడ్జి గారు, లాయర్ గారు చెప్తున్నారు, మేము బయళ్ళు పార్క్ చేసుకోవటానికి లేదండి, జడ్జీలు మరి లోపలికి వెళ్తాకి లేదండి పరిస్థితులు అని. అంటే ఎంతమందికి ఎంత డబ్బులు ఇచ్చి జనాల్ని పోగు చేస్తున్నావు ఏంటి అది? అంటే ఆంధ్ర రాష్ట్రంలో దోచుకున్న డబ్బంతా ఈరోజు నిన్న తెలంగాణలో ప్రజా సమీకరణకు పెట్టుకున్నావా అన్న ఇది ప్రజలే అడుగుతున్నారు. ఎందుకు అక్కడికి వెళ్ళి ఇంత చేసుకోవాల్సిన రాద్ధాంతం ఏముంది? కోర్టుకి వెళ్ళి కోర్టు ముందు న్యాయవాది ముందు న్యాయాధిపతి ముందు నిలబడి అయ్యా నేను వచ్చాను అని చెప్పుకో. 15 సంవత్సరాల నుంచి నువ్వు బెయిల్ మీద బయట తిరుగుతున్నావు అంటే నిన్ను మరి వ్యవస్థ కోర్టు రాజ్యాంగం ద్వారా నిన్ను లోపల వేసి శాంతం నిన్ను అరెస్ట్ చేసి లోపలే ఉంచాలా ఏంటి? ప్రజల యొక్క ప్రజా జీవితాన్ని నిన్న ఎంతోమంది ఎంప్లాయీస్ అయినా మరి చిన్న చిన్న కూలి పనులు చేసుకున్న హైదరాబాద్ మహాపట్నంలో వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించే అంత స్థితిలో నువ్వు జన సమీకరణ అంటే రైల్వే స్టేషన్లో నుంచి జనాల్ని తీసుకొచ్చి పోగు చేసి పనులకి వెళ్ళే వాళ్ళని పోగు చేసి జనాలను పెట్టుకొని మనిషికి మరి ఎంత ఇచ్చావు ఏంటి అనేది నీ దగ్గర నుంచి ఇక్కడి నుంచి కొంతమంది వెళ్ళారంట ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులు. వాళ్ళు ఎందుకు వెళ్ళారు? వాళ్ళ మీద కూడా కోర్టులో ఏమన్నా ఉన్నాయా అంటే కోర్టుని ధిక్కరించి కోర్టు న్యాయస్థానాన్ని ధిక్కరించి వెళ్ళినట్టే కదా వీళ్ళంతా. వీళ్ళకి ఏం పని? ఒక ముద్దాయిని రమ్మన్నారు, ముద్దాయి వెళ్ళి కనపడి వెళ్ళిపోవాలి. అంతేగాని వీళ్ళందరూ మాజీ ప్రజాప్రతినిధులు అని టీవీలో చెప్తే నవ్వు వచ్చింది. వీళ్ళందరూ ఎందుకు అక్కడికి? వ్యవస్థల్ని వీళ్ళు ప్రజా జీవితాన్ని ప్రజల్ని చిన్నాభిన్నం చేస్తూ అక్కడున్న లోకల్ ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళి వాళ్ళు అక్కడ ఏం చేస్తారండి? అక్కడికి వెళ్ళి కూలీ నాలుగు వెళ్ళే పనులకి వెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బంది పడి రోడ్డు ట్రాఫిక్ జామ్ అయిందండి, అది జామ్ అయిందని అని అంటే బాధ అనిపించింది. ఆ చుట్టుపక్కల వ్యాపారస్తులు కూడా షాపులు తీసుకోలేని స్థితిలో ఉన్నామండి అని అంటే మరి వీళ్ళని ఇటువంటి వాళ్ళని మరి ప్రజలు మరి అప్పుడు ఎట్లా ఎన్నుకున్నారో తెలియదు కానీ ఈరోజు బాధపడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళ మనం ఆ రోజు ఎన్నుకొని వీళ్ళ పరిపాలనలో 5 ఏళ్ళు మనం ఉన్నామా అని బాధపడుతున్నారు. దేవుడు దానికి తగిన శిక్ష వేస్తాడు. దాన్ని అనుభవించాల్సిన రోజులు కూడా ముందున్నాయి. ఈ వ్యక్తులు న్యాయస్థానాన్ని గౌరవించి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళేటప్పుడు వెళ్ళి కనపడి రావటం నేర్చుకోవాలని ఒక భారతదేశ పౌరుడిగా దేశంలో జరుగుతున్న వీటిలన్నిటి గురించి రాజ్యాంగాన్ని నిజంగానే రాజ్యాంగం మీద గౌరవం ఉంటే కోర్టుకి ఎట్లా అటెండ్ అవ్వాలో అట్లా అటెండ్ అయ్యి రావాలి, అది తెలుసుకోవాలి.